Hi friends, welcome back to my channel. మిత్రులారా, ఇంజనీరింగ్లో basic electrical and electronics engineering subject గురించి మీ అందరికి తెలిసే ఉంటుంది. ఈ సబ్జెక్ట్ గురించి మీకు టెన్షన్ అవసరం లేదు, మీరు భయపడాల్సిన అవసరం లేదు, కన్ఫ్యూజన్ అసలే ఉండదు. ఒక్కసారి నాతో మాట్లాడితే నేను ఇచ్చే గైడెన్స్ మీకు ఎంతో ఉపయోగపడుతుంది. రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు ఇతర రాష్ట్రాల నుంచి విద్యార్థులు కూడా ఈ సబ్జెక్ట్ విషయంపై నా మెంబర్షిప్ ఆఫర్లో జాయిన్ అయ్యి నా సలహాలు పొందుతున్నారు. కాబట్టి ఈ అవకాశాన్ని మీరు కూడా వినియోగించుకోండి. మిత్రులారా, ప్రస్తుతం అయితే దాదాపుగా అన్ని బ్రాంచ్ల వారు కూడా ఈ సబ్జెక్ట్ చదవాల్సి ఉంటుంది. ఈ సబ్జెక్ట్ బేసిక్గా ఫస్ట్ ఇయర్లో ఉంటుంది. మేబీ ఫస్ట్ సెమిస్టర్లో కొంతమందికి ఉండొచ్చు, మేబీ సెకండ్ సెమిస్టర్లో కొన్ని బ్రాంచెస్కి ఉండొచ్చు. ఏదేమైనా కానీ ఈ సబ్జెక్ట్ చూసి చాలామంది భయపడుతూ ఉంటారు. మరీ ముఖ్యంగా ఎవరైతే కంప్యూటర్ సైన్స్లో జాయిన్ అయ్యి ఉంటారో, అలాగే కంప్యూటర్ సైన్స్ స్పెషలైజేషన్లు ఎవరైతే జాయిన్ అయ్యి ఉంటారో వాళ్ళు భయపడుతూ ఉంటారు. ప్రజెంట్ సినారియో చూసినట్టయితే అన్ని బ్రాంచ్ల కన్నా ఎక్కువ మంది ఈ సిఎస్సి బ్రాంచ్లోనే ఉంటున్నారు. కాబట్టి ప్రధానంగా మీకు నేను ఇచ్చే సలహా ఏంటంటే, ఈ basic electrical and electronics engineering సబ్జెక్ట్లో మీకేమైనా సలహాలు కావాలనుకున్నా, మీకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా, లేదా మీకేమైనా సబ్జెక్ట్లో నాలెడ్జ్ కావాలనుకున్నా వెంటనే నా మెంబర్షిప్ ఆఫర్లో జాయిన్ అవ్వండి. నా మెంబర్షిప్ ఆఫర్ తీసుకుంటే మీరు నేరుగా నాతో మాట్లాడొచ్చు. మీకు కావాల్సిన సలహాలు నేను ఇస్తాను, మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ నేను ఇస్తాను. ఈ సబ్జెక్ట్కి సంబంధించి ఇంపార్టెంట్ క్వశ్చన్స్, కాన్సెప్ట్ ఎలా నేర్చుకోవాలి, టిప్స్, ఎగ్జామ్లో ఎలా పాస్ అవ్వాలి, ఏ విధంగా ఎగ్జామ్ రాస్తే మీరు ఈజీగా పాస్ అవ్వచ్చు, ఏ విధంగా చదివితే మంచి స్కోర్ రావచ్చు, దీనికి సంబంధించిన ల్యాబ్ ఎక్స్పెరిమెంట్స్, ల్యాబ్లో ఎలాంటి క్వశ్చన్స్ వైవాలో అడుగుతారు అంటే సింపుల్గా చెప్పాలంటే ఈ బీ ట్రిపుల్ ఈ అంటే basic electrical and electronics engineering subject గురించి మీకు ఫుల్ డీటెయిల్స్ కావాలంటే నా మెంబర్షిప్ ఆఫర్లో జాయిన్ అవ్వండి. దీనికి సంబంధించిన అన్ని డీటెయిల్స్ స్క్రీన్ పైన ఇచ్చాను, అలాగే డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ఇచ్చాను. నా మెంబర్షిప్ ఆఫర్ కూడా చాలా తక్కువ అమౌంట్. ఈ తక్కువ అమౌంట్తో మీకు టెన్షన్ లేకుండా మీరు హ్యాపీగా పాస్ అవ్వచ్చు. వన్స్ ఇలాంటి సబ్జెక్ట్ పాస్ అయిన తర్వాత మీకు సెకండ్ ఇయర్ నుంచి మీకు ఎలాంటి సబ్జెక్ట్సే ఉండవు. ఎందుకంటే ఇది ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి సంబంధించిన సబ్జెక్టు. ఇది మేబీ సిఎస్సి వాళ్ళకి కానీ, లేదా ఈసీ వాళ్ళకి కానీ, మెకానికల్, సివిల్ లేదా కంప్యూటర్ స్పెషలైజేషన్ బ్రాంచెస్ వాళ్ళకి మేబీ కొంచెం టఫ్గా ఉండొచ్చు. మేబీ మీ కాలేజీలో చెప్పిన కాన్సెప్ట్స్ మీ సార్లు చెప్పింది మీకు అర్థం కాకపోవచ్చు. కాబట్టి ఈ సబ్జెక్ట్ విషయంలో మీరు భయపడకుండా నేరుగా నాతో మాట్లాడండి. మీకు ఎన్నో టిప్స్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ సబ్జెక్టు ఈజీగా ఎలా పాస్ అవ్వాలో నేను చెప్తాను. నా ఛానల్లో ఈ సబ్జెక్టుకి సంబంధించి కొన్ని వీడియోస్ ఉన్నాయి, కావాలంటే ఆ వీడియోస్ ఒకసారి చూడండి. నేను తెలుగులోనే ఎక్స్ప్లెయిన్ చేశాను. మీరు వీడియోస్ చూసిన తర్వాత మీరు సాటిస్ఫై అయినట్టయితేనే నా మెంబర్షిప్లో జాయిన్ అవ్వండి. ఖచ్చితంగా మీకు ఉపయోగపడతాయి. ఎంతోమంది స్టూడెంట్స్ నా మెంబర్షిప్ ఆఫర్ తీసుకొని చాలా ఈజీగా పాస్ అవుతున్నారు. కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. మీ అందరికీ ఆల్ the best.